Hi friends, welcome to Gana Maddilety channel. Friends, మనకు కర్నూలు జిల్లా ఓర్వకల్ మండలం సోమయాజులపల్లె నుంచి రైతు ఫణీంద్ర గారు మనకి నాలుపల్ల కోడెలు ఫ్రెండ్స్, మూడు మూరలు హైట్ ఉన్న నాలుపల్ల కోడెలు అమ్మకానికి పెట్టాడు. రెండు మంచి వ్యవసాయానికి మంచి కోడెలు ఫ్రెండ్స్. సో నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. సోమయాజులపల్లె ఫణీందర్ గారి దగ్గర ఉన్నాయి రెండు నాలుగు పల్లె కోడెలు. సో అన్ని పనులకు గ్యారెంటీ అయిన కోడెలు. సో మీరు ఒక వాళ్ళ ఇంటికి వెళ్ళి అన్ని పనులు చెక్ చేసుకున్న తర్వాతనే కొనుగోలు చేయొచ్చు అంటున్నాడు. సో అలా ఎవరికైనా డౌట్ ఉంటే కోడల పైన అలా చెయ్యండి వాళ్ళ ఊరికి వెళ్ళి. సో నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. రైతు నెంబర్ టైట్లో ఉంటుంది. ఇంకా ఇలాంటి కోడలు ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫొటోస్ తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. Channel number.